జై గురుదత్త. అందరికీ శుభోదయం. ఇవాళ మనం Ganagapura లో ఉన్నాం. అష్టతీర్థాలు సేవించే మార్గంలో ఉన్నాము. విశ్రాంతి కట్ట దాటిన తర్వాత దాదాపుగా ఒక రెండు వందల గజాలకి మనకి పర్వతేశుడి పొలం పక్కన నాగదేవతల ఆలయం ఉంటుంది. దాని దర్శనార్థం వెళుతున్నాం. నలభై ఒకటో అధ్యాయంలో సాయం దేవుడికి సహాయంగా శ్రీగురుడు పంపించిన నాగదేవతలు ఎవరైతే ఉన్నారో అదే ఇది. ఎదురుకుండా భాగీరథి తీర్థం నుండి విశ్రాంతి కట్ట వైపు వచ్చి ఇలా మనం ముందుకు వెళ్ళిపోతే ఇక్కడ రుద్రపాద తీర్థము, కోటి తీర్థము, పాపనాశ తీర్థము ఇది వస్తాయి. శ్రీ గురు చరిత్రలో చెప్పినట్టు సాయం దేవుణ్ణి అర్ధరాత్రి మఠానికి వెళ్ళి నిప్పు తీసుకురమ్మంటే అతనికి తోడుగా జంట నాగులను పంపిస్తారు కదా, అతను చూసి భయపడతాడు కదా. నాగదేవతలున్న తీర్థము ఇదే. రండి వెళదాం, దర్శనం చేసి వద్దాం. శ్రీ గురుదేవ దత్త, శ్రీ గురుదేవ దత్త, శ్రీ గురుదేవ దత్త. మనకి శ్రీ గురు చరిత్రలో తెలిపిన విధంగా పర్వతేశుడు పొలం గుర్తుందా? ఆ పర్వతేశుడి యొక్క వంశీయులే ఇప్పుడు ఇక్కడ తిరిగి ఈ నాగదేవత ఆలయాన్ని పునర్నిర్మాణం చేసి పునఃప్రాణ ప్రతిష్టాపన కూడా చేశారు. వారి ఫోన్ నెంబరు, ఆ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. ఓం జగద్గౌరీ మానస సిద్ధయోగిని వైష్ణవి నాగభగిని శైవి నాగేశ్వరి జరత్కారు ప్రియ అస్థికమాత విషహర మహాజ్ఞానయుత విశ్వపూజిత దేవి ఓం నమో మానస దేవ్యై నమో నమః. ఇది ఆ నాగదేవతల మందిరం. శ్రీ నాగేశ్వర్ మందిర్.
చూడండి ఎంత దివ్యంగా ఉందో. వీరినే సాయం దేవుడికి ఆ మొలలోతు నీళ్ళల్లో ఈదుకుంటూ వెళ్ళి మఠంలో అగ్ని తీసుకొని తిరిగి సంగమానికి చేరుకునేదాకా రక్షణగా పంపించారు వీరి ఆ నాగదేవతలు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుదేవ దత్తాత్రేయాయ నమః. నాగేంద్రాయ నమో నమః. తెలుసుకున్నారు కదా నాగదేవత ఆలయం ఎక్కడుందో. ఈసారి Ganagapura వస్తే దర్శనం చేసుకోవడం మర్చిపోవద్దు. మానసాదేవి, నాగేంద్రుడు, సుబ్రహ్మణ్యుడు వీరేం చేస్తారంటే నాగదోషాలను తొలగించి, గ్రహ బాధలను తొలగించి, శత్రు బాధలను కూడా తొలగించి ఒక నిదానమైన విధానమైన జీవనాన్ని అనుగ్రహిస్తారు. మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం. జై గురుదత్త.